ప్రొద్దుటూరు పట్టణం విజయనగరం వీధిలో అనుమతులు లేకుండా నడుపుతున్న ఫ్లోరెన్స్ ఆసుపత్రిని అధికారులు సీజ్ చేశారు. ఈరోజు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు డిప్యూటీ డిఎంహెచ్ఓ శివప్రసాద్ రెడ్డి ఆసుపత్రి వద్దకు చేరుకుని సిబ్బందితో పలు అంశాలపై విచారించారు. అనంతరం డిప్యూటీ డిఎంహెచ్ఓ మాట్లాడుతూ ఆసుపత్రిలో నిబంధనలకు విరుద్ధంగా వైద్య సేవలు అందిస్తున్నట్లు నిర్ధారణ అయిందన్నారు. ప్రభుత్వ అనుమతులు లేకుండా ఆసుపత్రిలో కాన్పులు, సిజేరియన్స్ చేస్తున్నారన్నారు. ఈ ఆసుపత్రిలో జనరల్ ఫిజిషియన్ వైద్య సేవలకు మాత్రమే అనుమతి తీసుకుని ఆపరేషన్ థియేటర్ను నిర్వహిస్తున్నారని ఆధారాలతో సహా తెలియందన్నారు. గతంలో కూడా ఇదే తరహాలో హాస్పిటల్ సీజ్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. ఆసుపత్రి నిర్వాహకులు ప్రభుత్వ నిబంధనల మేరకు నడుచుకోవాలని, ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడడం తగదన్నారు. ఇదిలా ఉండగా ఆసుపత్రిని సీజ్ చేయడం కోసం వచ్చిన అధికారులతో ఆసుపత్రి నిర్వాహకులు కొద్దిసేపు వాగ్వాదానికి దిగారు. ఇందుకు అధికారులు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చర్యలు తీసుకో తప్పదని సూచిస్తూ ఆసుపత్రిని సీజ్ చేశారు.
తప్పు కదా
మేడం, నేనేం చేయలేదు మేడం. నేను ఏ కేసులు కండక్ట్ చేసుకోవడం లేదు మేడం. నేను
మరి చేసుకోకపోతే నీ దగ్గర డెలివరీస్ అబార్షన్స్ అవుతున్నాయని మళ్ళీ ప్రెస్ వాళ్ళు ఇస్తున్నారు కదా.
మేడం కాదు మేడం, నేను మేడం ఉన్నప్పుడు జరిగినవి ఏం జరిగినాయంటే నేను జెన్యున్గా నేను తనను చూపించినాను మేడం సార్ వాళ్ళకి. నేను ప్రతిదీ క్లీన్ చేసుకుంటాను మేడం మేమండి.
నువ్వు లేబర్ రూమ్ పెట్టినప్పుడు నీకు లేబర్ రూమ్ అవసరం లేదు, డాక్టర్లు అవసరం లేదు, డీజీఓలు కూడా అవసరం.
లేబర్ రూమే లేదు మేడం, నేను టేబుల్ ఎత్తేసాను మేడం.
అమ్మ లాక్ చేస్తాము, నువ్వు వెళ్ళు బయటకు, సీజ్ చేస్తాం పద.
చూడండి ఒకసారి. నేనైతే ఒప్పుకోను మేడం, ప్లీజ్ ఒప్పుకోను మేడం.
ఎందుకు ఒప్పుకోవు? నువ్వెవరు ఒప్పుకోను అనేదానికి ఎవరు? నీకు మొత్తం సీజ్ చేయాల్సి వస్తుంది. కాకపోతే నీ గైనిక్ విభాగం మాత్రం నేను సీజ్ చేస్తాను.
సరే madam,
ఎందుకంటే నువ్వు జనరల్ సర్జరీ పెట్టుకున్నా ఓపీ ఒకటి చూసుకో, దానికి ఒకదానికే యాక్సెప్ట్ చేస్తావు.
okay madam, thank you madam, thank you sir.
నువ్వు Delivery ఎందుకు చేస్తావంటే ఏందమ్మా నువ్వు చేసేది?
Okay madam, okay madam, okay madam. నేను అట్లా అడగలే మేడం సారీ ఒప్పుకోను అంటావే.
నువ్వేం చేస్తావు ఫస్ట్?
అట్లా కాదు మేడం, నేను హాస్పిటల్ మొత్తం ఏమో అనుకుని నేను అడిగినాను మేడం, అంతే.
నువ్వేం చేస్తావు ఫస్ట్?
నేను నర్స్ మేడం, జిఎన్ఎం చదివాను మేడం.
ఏం చదివినావు? జిఎన్ఎం చదివితే ఇట్లా క్లినిక్ పెట్టుకోవచ్చా?
నేను ఎక్కడ క్లినిక్ పెట్టుకున్నాను మేడం?
ఓనర్
అవును మేడం, తప్పేముంది మేడం?
పర్మిషన్ లేకుండా చేస్తున్నావు. పర్మిషన్ లేకుండా ఎలా చేస్తావు? గైనకాలజిస్ట్ తెస్తాయినా నువ్వు ఏదన్నా కానీ ఒక హాస్పిటల్ రన్ చేసేప్పుడు ఫస్ట్ డిఎంహెచ్ ఆఫీస్కు ఒక అప్లికేషన్ ఫిల్ చేసి పంపించి ఆన్లైన్లో దాని ద్వారా పర్మిషన్ రావాలి. పర్మిషన్ వచ్చాక మనం రన్ చేయాలి. నువ్వు 2022లో ఎప్పుడు అప్లై చేసావు గైనిక్ సర్వీస్కు. అప్పుడు నేను వచ్చాను, డాక్టర్ గారు లేరు.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
గైనకాలజీ లేనప్పుడు నేను ఇవ్వలేదు, వెళ్ళిపోయినాము. తర్వాత నువ్వు డాక్టర్ మానుకునేదాన్ని 2023లో కూడా నువ్వు 3 అబార్షన్లు చేసావు.
అవును సార్, ఇంకా మానుకున్నాను మేడంతోనే సార్.
అప్పుడు ఇయ్యలే కదా నేను పర్మిషన్. ఇంకా
మీరు ఇంకా రాలేదు సార్ అప్పుడు. అవును కరెక్టే సార్.
కాదమ్మా, 2023 అంటున్నారు కదా, మీకు పర్మిషన్ ఇచ్చింది ఎప్పుడు?
23లో నేను ఎప్పుడు వచ్చా?
ఏంటి మేడం?
మీకు పర్మిషన్ ఇచ్చింది ఎప్పుడు?
జనరల్ సర్జరీకి ఎప్పుడు ఇచ్చినావు?
జనరల్ మెడిసిన్కి
జనరల్ మెడిసిన్ పర్మిషన్ ఇచ్చింది.
జనరల్ మెడిసిన్ మాకు ఇచ్చింది 2021లో, 2021లో మేడం.
2023లో. తీని ఫైల్ 2023 కదా, 23 కదా, 2020.
కాదు, 21 కాదులే, 21 కాదు.
అంటున్నావు?
చూడు, నీ సర్టిఫికేట్ చూడు.
2023లో జనరల్ మెడిసిన్ కింద మేము సర్టిఫికేట్ ఇచ్చాము. పర్మిషన్లు చేసింది ఎప్పుడు?
2023 ఏప్రిల్ తర్వాతనే.
23లో ఏ నెలలో చేసినావు?
ఒకరికి ఇస్తే జనరల్ మెడిసిన్ చేయొచ్చా?
ఏడో నెల చేసినావు, 12వ నెలలో చేసినావు.
అవును మేడం.
మేము పర్మిషన్ ఇచ్చిన తర్వాత మేము ఇచ్చింది ఏది సర్వీసెస్ మీకు?
అవును madam, general medicine.
general Medicine.
General medicine.
నువ్వు ఎట్లా చేస్తావు? అది ఒక యాక్ట్, ఎంటీపీ అంటే.
Okay madam.
Without permission లేకోకుండా ఎట్లా చేస్తారు మీరు?
నువ్వు ఒక్క మెడికల్ చేసినంత మాత్రాన్ని ఇంత రైట్ రాయలు ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? శివప్రసాద్ రెడ్డి, రమేష్, ఇద్దరిని రమ్మని చెప్పండి.
అది అవసరం లేదా?
కింద ఒకటే సర్వీస్.
దాంతో ఏం లేవా?
వాలేశ్వరి.
కడప జిల్లా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలోని విజయనగరం స్ట్రీట్లో ఉన్న ఫ్లోరిజిన్ నైటింగేల్ హాస్పిటల్ మీద కంప్లైంట్ రావడం జరిగిందని, ఇక్కడ డెలివరీ చేస్తున్నారని కంప్లైంట్ చేసినారని కంప్లైంట్ వచ్చింది. దాని మీద నేను శనివారం రోజు ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఇక్కడ వచ్చేసి యాక్చువల్గా జనరల్ డాక్టర్, మా general physician or doctor, MBBS doctor permission మాత్రమే ఉంది. గైనకాలజీ సర్వీసెస్ పర్మిషన్ ఏమీ లేవు. ఆ రోజు విజిట్ చేసినప్పుడు దీంట్లో మనకు ఓటీ థియేటర్ ఉంది. థియేటర్లో అన్ని రకాల సామాగ్రి ఉంది. ఓటీ టేబుల్ కానీ, ఆక్సిజన్ సిలిండర్స్ కానీ అవన్నీ ఉన్నాయన్నమాట. అట్లే ఇక్కడ చేసినట్టు MTP, medical termination of pregnancy చేసినారని ఇండికేషన్ ప్రకారం చేసినట్టు కూడా కేస్ షీట్లు ఉన్నాయి, దాని రిపోర్ట్ ఉన్నాయి, దాన్ని కూడా పంపించాము. అట్లే ఫిబ్రవరి మంత్ ఈ ఇయర్లో రెండు కేస్ షీట్లు ఉన్నాయన్నమాట. ఒకటి సిజేరియన్ సెక్షన్ చేసినట్టు, ఒకటి నార్మల్ డెలివరీ చేసినట్టు కేస్ షీట్లు ఉన్నాయి. ఆ రోజు మేము డిఎంఎస్ఓ సార్ గారికి అంత ఇన్ఫర్మేషన్ పంపించాము. ఇది కలెక్టర్ సార్ దృష్టికి పోవడం వల్ల కలెక్టర్ సార్ ఆదేశాలు, డిఎంఎస్ఓ సార్ ఆదేశాల మేరకు ఈ రోజు ఈ హాస్పిటల్ సీజ్ చేయమని చెప్పడం జరిగింది. అందుకని మేము కడప నుంచి సార్ పిఓ రమేష్ సార్, ఆ పిఓ అభిషేక గారు, డెమో సెక్షన్ నుంచి భారతి మేడం డెమో అండ్ వాళ్ళ టీం అందరూ రావడం జరిగింది. వచ్చి ఈ హాస్పిటల్ని ఈరోజు సీజ్ చేయడం జరిగిందండి.
ఇక్కడ ఈ సాయి ప్రసాద్ డాక్టర్ పాత్ర ఏంటి సార్?
ఇది మామూలుగా సార్ వచ్చేసి ఎంబీబీఎస్ డాక్టరు, మేనేజింగ్ డైరెక్టర్ వచ్చి రంగమ్మ అలియాస్ రాజానాయమ్మ దీనికి మేనేజింగ్ డైరెక్టర్ ఈ హాస్పిటల్కు. సార్ ఎంబీబీఎస్ కన్సల్టెంట్గా ఇక్కడ ఉన్నారు. దాంట్లో జనరల్ ఫిజిషియన్ మాత్రమే ఆయన ఎలిజిబుల్, అది చూడడానికి మాత్రమే కన్సల్టెంట్గా దీంట్లో ఉన్నారు.
ఆయనకు తెలియకుండానే చేస్తున్నారా ఇక్కడ? ఎట్లా మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా?
మా దృష్టికి అయితే ఇంతవరకు రాలేదండి. ఈ రోజు రావడం జరిగింది. కానీ మా భావన గారు కంప్లైంట్ చేసినప్పుడు సార్ నాకు గైనకాలజీ సర్వీసెస్ అందించారు అని చెప్పడం కూడా జరిగిందండి ఇక్కడ.
సార్, ఏం యాక్షన్ అంటారు? అంటే గతంలో కూడా ఒకసారి సీజ్ చేసినారు కదా ఈ హాస్పిటల్?
ఈ హాస్పిటల్ గతంలో కూడా సీజ్ చేసినప్పుడు తర్వాత వాళ్ళు డాక్టర్ గారిని పెట్టుకొని జనరల్ ఫిజిషియన్ వరకు ఓపెన్ చేశారు. ఇప్పుడు సార్ ఆదేశాల మేరకు, కలెక్టర్ సార్ గారి ఆదేశాల మేరకు, డిఎం సార్ మేరకు ఈరోజు కంప్లీట్గా మొత్తం హాస్పిటల్ సీజ్ చేయడం జరిగింది.
ఎవరు ఫిర్యాదు చేశారు సార్ దీనిపైన?
దీని మీద అండి, ఆ భావన అనే ఆమె లేడీ ఇక్కడ నార్మల్ డెలివరీ అయింది ఫిబ్రవరిలో. ఆమె నార్మల్ డెలివరీ అయింది. ఆమె కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. దానివల్ల ఈ విషయం బయటపడడం జరిగిందండి. ముందు వచ్చినప్పుడు సార్ డిఎంహెచ్ఓ సార్ వచ్చి సీజ్ చేసినారండి. తర్వాత జనరల్ ఫిజిషియన్ వరకు మాత్రమే వీళ్ళు పర్మిషన్ తెచ్చుకొని అదే నడుపుతున్నారు అనుకున్నాము. లోపల ఇది చేస్తున్నారనేది మా దృష్టికి ఇంతవరకు రాలేదండి. మొన్న రావడం బయటపడడం జరిగింది. దానివల్ల ఈరోజు సీజ్ చేయడం జరుగుతుంది.